హలో అండి, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో వచ్చేసి ఫస్ట్ మనం నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా చూద్దామండి. ముందేమో నోముల వీడియోలు, ఇప్పుడేమో నోముకున్న తర్వాత మనం ఏమేమి నోముకున్న వీడియోలు అన్నీ కూడా చూద్దాము. నేను నోముకున్న మాఇంటి సంక్రాంతి నోములు. నోముల కోసం ముందుగా ప్రిపరేషను, గౌరమ్మల కోసము గౌరమ్మలు, అలాగే వక్కలు, కాయిన్స్, వత్తి బత్తి, వస్త్రం అన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పండగ రోజు హడావిడి ఉండదనేసి పంచపాండవుల కోసం అన్ని పప్పు దినుసులు అన్నీ కూడా డబ్బాలలో పోసి రెడీగా పెట్టుకున్నాను. బొట్లు పెట్టేసుకుంటే ఇంక మనకి చాలా పని తగ్గుతుంది. ఇలా అన్నీ కూడా పంచపాండవుల నోము కోసం రెడీ చేశాను. అలాగే తెల్లక్షంతల కోసం రెడీ చేస్తున్నాను. అన్నీ కూడా నేను 2 డేస్ ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఎన్ని నోములు ఉంటే మనకి అంత టైం పడుతుంది ప్రిపరేషన్కి. మీరందరూ కూడా మీ నోములన్నీ కూడా నా ఛానల్కి పంపించండి. లాస్ట్లో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి పంపించండి. మీ పేరు, ఎన్ని నోములు నోముకున్నారో అన్ని వివరాలు కూడా పంపించండి నాకు. ఇది వచ్చేసి గోమాత నోము కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అసలు పెద్ద టాస్క్ అండి ఇవన్నీ చేయడం. అసలు ముందుగా మనము పాలు పొంగించుకోవడానికి రెడీ చేసుకున్నాను అన్నీ కూడా. చూసారా, మొత్తం 21 రకాల వస్తువులు మనము పాలు పొంగించే దగ్గర పెట్టుకోవాలి. బొమ్మను పెట్టుకొని ఇలా మనము పాలు పొంగించుకుంటాము. పప్పు దినుసులు, కూరగాయలు అన్నీ కూడా మనం ఇలా పెట్టుకుంటాం అన్నమాట. అసలు ఎంత బాగా అనిపిస్తుంది కదండి ఇలా పాలు పొంగించుకుంటుంటే. అసలు మగవాళ్ళు అక్కడ పాలు పొంగిస్తుంటే మనము నోముకోవడం మొదలు పెట్టాలి. ఈసారి మనకు సంక్రాంతి నోములు మధ్యాహ్నం వచ్చేసాయి కాబట్టి చాలా లేట్ అయిపోయింది. కానీ ప్రిపరేషన్ అంతా మంచిగా చేసుకోవడానికి టైం అయితే దొరికింది మనకి. నోముకోవడానికి చాలా టైం దొరికింది అసలు. ఈసారి మంగళవారం వచ్చింది కాబట్టి అందరూ కూడా అమ్మవారి నోములే ఎక్కువ నోముకున్నారు. చక్కగా పాలు పొంగిపోయాయి. ఇంకా మనము నోముల దగ్గరికి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి వాకిట్లో నోములు నోముకున్నామండి. వాకిట్లో వడ్ల నోము, వడ్లన్నీ కూడా రాసిలాగా పోసుకొని గౌరమ్మలు పెట్టుకున్నాము. అలాగే వాకిట్లో వడియాల నోము కూడా, వాటిలో కూడా వడియాలు పెట్టుకొని గౌరమ్మలు పెట్టుకొని అందరం కూడా పసుపు కుంకుమ అక్షతలు పువ్వు వేసుకొని అందరం కూడా నోముకున్నాము. ఒకేసారి అయిపోతుంది అనేసి అందరం ఒకేసారి నోముకున్నాము. వాకిట్లో వడ్ల నోము, వాకిట్లో వడియాల నోము రెండు కూడా రెండు గౌరమ్మలు పెట్టుకొని ప్రతి ఒక్కరూ నోముకున్న నోము ఇది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండగ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరము.
చూసారు కదా, అందరూ కూడా వాకిట్ల వడ్లు అలాగే వాకిట్ల వడియాల నోము నోముకున్నాము. తర్వాత వచ్చేసి ఇంట్లో నోములండి. నేను నోముకున్న మూసివాయనం నోము, గంగా యమున సరస్వతి నోము కుండలు పెట్టుకొని, అలాగే నవదుర్గల నోము 9 బుట్టలలో నేను 9 అమ్మవార్లు పెట్టుకొని నోముకున్నాను. చిట్లుడికే సర్వ నోము, పాల సముద్రం ఉప్పు సముద్రం నోము, పంచపాండవుల నోము. అందరూ కూడా చెల్లాలు పెట్టుకొని కుడకలు పెట్టుకొని దక్షిణ పెట్టుకొని మనం అన్నదమ్ములకి ఇవ్వాలి. సూర్య నమస్కారం నోము, సూర్యుడికి ఆజ్యం నోము అనమాట. గాజుల పసుపు నోము, పసుపు కుంకుమ నోము, గురుగుల నోము లేదా 5 పటవల నోము అంటారు, ఉండల నోము, అలాగే గౌరమ్మ దగ్గర పెట్టుకున్న చీర. బయట నోముకున్న నోములు ఇవి. ఇది వచ్చేసి తుల్జాపూర్, పండరీపూర్, కొల్హాపూర్ నోము, ఆవులేగ నోము, గోమాత నోము అండి, హనుమాన్ చాలీసా నోము, హనుమాన్ సింధూరం నోము, పోచమ్మ జల్లెళ్ళ నోమండి. ఇదంతా కూడా మన పొలాల మాసకి పోచమ్మ గుడికి తీసుకెళ్లే వస్తువులన్నీ కూడా ఇలా పెట్టుకొని పోచమ్మ జల్లెళ్ళ నోము నోముకున్నాము. రాతి మీద రత్నాల నోము, అలాగే సోల గౌరమ్మ నోము, 16 గౌరమ్మల నోము, అన్నీ కూడా 108 వేసుకొని నోముకోవాలి. ఇది వచ్చేసి లక్షంతల నోము, ధాన్యం సంచుల నోము, గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము. అది వచ్చేసి గుడిలో నోముకున్నాం మేము. చూసారు కదా, ఇంట్లో నోముకున్న ఇవన్నీ నోములు. గుడిలో నోముకున్న గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము. ఈ నోము కోసం 5 మంది కలిసి నోముకున్నామండి. గుడిలో దీపాలు వెలిగించుకొని ఈ నోము నోముకున్నాము. చూస్తున్నారు కదా, అందరం కూడా దీపాలు వెలిగించుకొని ముత్యాలంటే ధనియాలు కొంతమంది ప్యాక్ చేసుకున్నారు, కొంతమంది అలాగే పెట్టుకొని నోముకున్నారు. దీపాలు వెలిగించుకొని నోముకున్నాము. గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము. బాగుందండి నోము నోముకోవడం, బాగా అనిపించింది అసలు. అందరం కూడా ఇలా చక్కగా అందరం కూర్చొని నోముకున్నాము. ఈ సంవత్సరం చాలామంది కూడా ఈ నోము నోముకున్నారు. చక్కగా నోముకొని గౌరమ్మని పెట్టుకోవాలండి. ప్రతి దాంట్లో గౌరమ్మని పెట్టుకొని నోముకున్న తర్వాత చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే శివయ్య దర్శనం చేసుకొని ఇంటికి వచ్చాము. ఇంట్లో వచ్చేసి మల్లె చెట్టు కింద మోడుల నోము నోముకున్నాను. ఫ్రెండ్స్ అందరు కూడా మా ఇంట్లోనే నోముకున్నారు. మల్లె చెట్టు కింద ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 13 పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. అట్లాగే మంగళహారతి కూడా ఇచ్చాము. చూస్తున్నారు కదా, ఇలా మల్లె చెట్టు కింద మౌడులు అంటే మురుకులు పెట్టుకొని నోముకోవాలి. అలాగే పిల్లలకి బొట్టు పెట్టి మనము ఈ వాయనం వాళ్ళకి ఇవ్వాలి పిల్లలకి.
అందరం కూడా ఈ నోము చక్కగా నోముకున్నామండి. మల్లె చెట్టు కింద మౌడుల నోము. అందరం కూడా ఒకరి తర్వాత ఒకరము మల్లె చెట్టు కింద మౌడులు పెట్టుకొని నోముకున్నాము. అలాగే లాస్ట్లో మంగళహారతి కూడా ఇచ్చాము మల్లె చెట్టుకి. తర్వాత నోము వచ్చేసి జామ చెట్టు, మామిడి చెట్టు నోము. ఈ నోము వచ్చేసి జంటగా నోముకోవాలండి. ఈ నోము కోసం బట్టలు పెట్టుకున్నాము. చీర, బ్లౌజ్ పీసు, ప్యాంట్ షర్టు, చెల్లా పెట్టుకున్నాము. అలాగే రెండు రెండు కుడుకలు పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకున్నాము. ఈ నోము వచ్చేసి జంటగా నోముకోవాలండి. రెండు జంటలు ఇలా ఇంట్లోనే అరేంజ్ చేసుకుని నోముకున్నాము. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనం చిక్కుడు చెట్టు కింద చీర రాయక, బచ్చల చెట్టు కింద పాగాసెల్ల నోము నోముకున్నాము. ఈసారి అందుకే జామ చెట్టు, మామిడి చెట్టు నోము నోముకున్నాము. బాగా అనిపిస్తుంది అండి ఇట్లా చెట్ల నోములన్నీ నోముకుంటే బాగుంటుంది. వీలైన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ అన్నా ప్లాన్ చేసుకోండి. చెట్ల నోములు కూడా అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కటి. జంటగా ఫ్రెండ్స్ ఉన్నా చుట్టాలు ఉన్నా ఎవరున్నా సరే జంటగా నోముకోవచ్చు. తర్వాత ఇంట్లో వచ్చేసి నేను మూసివాయనం నోము నోముకున్నాను. 6 జతల చాటలు పెట్టుకొని మనం నోముకోవాలి. ఇవ్వండి సంక్రాంతి నోముల రోజు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా చూసారు కదా. వారం 10 రోజుల నుంచే మనకు చాలా పని ఉంటుంది. సంక్రాంతి నోములకి అన్నీ అరేంజ్ చేసుకోవడము, నోముకోవడము, తర్వాత మళ్ళీ పంచుకోవడము, చాలా పెద్ద పండగ మనకిది. అందరం కూడా చక్కగా నోములన్నీ కూడా చక్కగా చేసుకున్నాం మా ఫ్రెండ్స్ అందరం కలిసి. అలాగే మేము కనుమ రోజు మా దగ్గర అందరం కలిసి ఒకే దగ్గర పసుబొట్ల కార్యక్రమం ఉంటుంది. అందరం అక్కడున్న వైశ్యాస్ అందరం కూడా ఒకే దగ్గర గ్యాదర్ అవుతాము. అందరూ ఒకే దగ్గర అందరం కలిసి పసుబొట్లు తీసుకొని నోములు కూడా పంచుకొని చక్కగా భోజనాలు అవి చేసుకొని ఇంటికి వెళ్తాము. చాలా బాగుంటుంది. అందరం కలుస్తాం అన్నమాట. అందరూ వైశ్యాస్ అందరూ ఒకే దగ్గర చాలామంది జమ అవుతారు. దగ్గర దగ్గర 120 150 మంది వరకు అవుతారు మనకి మొత్తం. మా దగ్గర అంతా చూడండి ఎంతమంది ఉన్నారో. అందరు కూడా పసుపు బొట్లు ఇచ్చుకొని చక్కగా తాంబూలాలు అన్నీ కూడా ఇచ్చుకుంటారు. అసలు చాలా టైం పడుతుందండి. 11 o'clock వెళ్ళామంటే మనకి ఇంకా 3 o'clock వరకు జరుగుతూనే ఉంటుంది. చక్కగా అందరం కలిసి భోజనాలు చేసుకొని ఇంటికి వస్తాము. చాలా బాగుంటుంది. అందరం ఒకరింటికి ఒకరింటికి వెళ్ళి చెప్పడము రావడం కాకుండా చక్కగా ఒకే దగ్గర కలుస్తాం అందరం. అందరికీ కూడా నేను నల్లపూసల దండలు వేశాను వచ్చిన వాళ్ళందరికీ కూడా. సోలగౌరంలో 108 నల్లపూసల దండలు పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా వేశాను అనమాట. 108 మందికి వేశాను మొత్తం.
అక్కడ వాసవి క్లబ్ వాళ్ళు వచ్చేసి అందరితో తంబోలా ఆడిచ్చారు. ఒక సైడ్ పసుపు బొట్లు జరుగుతూనే ఉన్నాయి, ఒక సైడు తంబోలా ఆడేవాళ్ళు ఆడుతూ ఉన్నారు. చక్కగా టైంపాస్ అయిపోతుంది. ఇంట్లో కూడా నేను ముత్తైదులను పిలిచి అందరికీ నేను మూసి వాయినాల నోము ఇచ్చాను. పండ్లు పువ్వులు అన్నీ కూడా మనకి ఫ్రెష్గా ఉంటాయి కదా, మనం నిన్నే నోముకున్నాం కాబట్టి అందుకే అందరికీ కూడా పిలిచి ఇంటి దగ్గరే చాటల నోము ఇచ్చేసాను. చూసారు కదా, ఇవ్వండి నేను నోముకున్న సంక్రాంతి నోములు. అందరికీ బాగుందనిపిస్తే వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ సరికథలు అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు అన్నీ కూడా పంపించండి.